హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my angel garden. నేనండి అరుణ. నేను ఈరోజు మన గార్డెన్లో ఒక కొత్త మొక్క వచ్చింది, దాన్ని చూపించడం కోసం నేను మీకు ఒక వీడియో చేస్తున్నాను. మన గార్డెన్లో చాలా ఫ్లవర్స్ వేద్దామని అనుకున్నాం కదా, ఒక ఫ్లవర్ అయితే నేను తీసుకొచ్చాను, అది నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోనండి రోజ్, చాలా బాగుంది కదా. ఎంత బాగుందంటే చాలా చాలా అందంగా ఉంది, చాలా బాగుంది. నేనైతే దీన్ని ఎగ్జిబిషన్ నుంచి అయితే తెచ్చుకున్నానండి, నర్సరీ ఎగ్జిబిషన్ నుంచి తీసుకొచ్చాను. చూడండి, రోజ్ ఫ్లవర్ అయితే నేను చాలా రెండు ఫ్లవర్స్ ఉన్నాయి, చాలా ఆచితూచి మరీ ఎంచుకుని తెచ్చుకున్నాను అనమాట ఈ మొక్కని. మీరు రోజ్ మొక్క తెచ్చుకోవాలని అనుకుంటే ఈ రోజ్ మొక్కనైతే చూడండి 5 లీవ్స్ ఉండాలన్నమాట. ఈ 5 లీవ్స్, ఈ 5 లీవ్స్ ఉంటే ఆ చెట్టు మంచి హెల్తీగా ఉన్నట్టు అనమాట. ఎంత హెల్తీగా ఉన్నదని లెక్క మనకి. హెల్తీగా ఉన్న చెట్టు మంచి చెట్టు, బాగున్న చెట్టు ఆచితూచి చాలా అయితే ఆలోచించి మరీ తీసుకోవాల్సి వచ్చింది. నేను చాలాసేపు ఆలోచించి వెతికి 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 పట్టుకున్నాను నేను ఈ మొక్కని. ఆ 5 లీవ్స్ ఉన్నదైతే ఎక్కడో కానీ నాకు దొరకలేదు, అందుకని చెప్పేసి నేను తీసుకొచ్చి 2 డేస్ అయిందండి. 2 డేస్ అయింది. నిన్న వాటర్ పోసాను, కానీ రాత్రి వర్షం పడి వర్షం నీళ్ళకైతే కొంచెం మాదిరిగా బాగుందండి. ఫస్ట్ టైం అయితే ఇదివరకు 2 గులాబీలు చూపించాను, ఇది మూడో రకం అనమాట. మూడో ఈ కలర్ ఏం కలర్ అండి ఇది? Pink plus light cream colour అనుకుంటాను కదా, క్రీమ్ కలరు మిక్స్ అయినట్టు అనిపిస్తుంది నాకు. ఈ కలర్ ఏంటో మీకు తెలిస్తే కనుక నాకైతే కామెంట్ చేయండి. ఈ అయితే ఫ్లవర్ నాకు చాలా బాగా నచ్చింది ఈ కలర్ అయితే, అందుకని చెప్పేసి నేను దీన్ని తెచ్చుకున్నాను అనమాట. మన గార్డెన్లోకి ఈరోజు కొత్త మొక్క వచ్చిందండి. Thank you so much. నా వీడియోని చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోలో ఇంకో మొక్క తీసుకొచ్చినప్పుడు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.